ఆరు ఫైళ్ళు, నలుగురు వ్యక్తులు. అసలు ఈ స్టోరీ ఏంటి, ఏం జరిగింది? మిషనరీ ఫండ్స్ కోసం జరిగిన ఇష్యూనా, లేదంటే మైనింగ్ ఇష్యూనా, ఇసుకకి సంబంధించిన ఇష్యూనా? ఏ ఫైల్ పట్టుకొని పోతే ఎక్కడ చెడింది? ఆ ఆరు ఆరు ఫైళ్ళ అంశం ఏంటి అసలు?
ఇన్ఫర్మేషన్ కాదు, హకీకత్ అది, అది వాస్తవం కూడా. ఏదో ఒక ఆరు ఫైళ్లకు సంబంధించినటువంటిది ఈ దుష్ట చతుష్టయం బ్రదర్ అనిల్ కుమార్ గారు, వాళ్ళకి సంబంధించిన ముగ్గురు వ్యక్తులు, వాళ్ళు కలిసి ఒక ప్లాన్ చేసారు. మనము పాదయాత్ర చేస్తే, తర్వాత అనేక కార్యక్రమాలు చేసినాం, జగన్ గారు ముఖ్యమంత్రి కావడానికి మన శాయశక్తుల ప్రయత్నం చేసినాం. మనము మొదట్లనే ఒక ఆరు నెలల లోపలనే ముఖ్యమంత్రి కాగానే ఈ పనులు చేయించుకోవాలని ఏదో ప్లాన్ చేశారట. ఆ ప్లాన్లో భాగంగా ఆ ఫైళ్ళన్నీ కూడా ఇక కిందేముంది, ఒక ముఖ్యమంత్రి గారి అల్లుడన్నా, ముఖ్యమంత్రి గారి బిడ్డన్నా, ముఖ్యమంత్రి గారికి సంబంధించిన వాళ్ళు దగ్గటోళ్ళు అంటే ఆ ఫైల్కు ఆటోమేటిక్గా సీఎం దాకా పోతుంది. సీఎం దగ్గర పోయిన తర్వాత ఆ ఫైల్ చూసిండనే మాట. ఆ ఫైల్ చూసిన తర్వాత ఈ ఫైల్ ఇక్కడి వరకు ఎట్లొచ్చిందని ఆయన అడిగితే పలానోళ్ళు చెప్పిరు, పలానోళ్ళు చెప్పిరు అని చెప్పిరట. ఫైల్ పక్కన పెట్టాడు. వీళ్ళు పోయినప్పుడు ఒకటే ఒక్క మాట చెప్పిండట, నేను ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి కావడానికి నేను రాజకీయాల్లోపటికి రాలేదు, ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలనుకుంటున్నా, మీరు ఏ తప్పుడు అయితే చేయమని చెప్తారో నేను అది చెయ్యను, ససేమిరా అని చెప్పిండు అనేది మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్. దాని తర్వాత ఇక తాడు వెనుకం షురు చేశారు.
ఓకే.
ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి ఈ ఫైళ్ళ మీద సంతకం చేయించుకుందామనే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అనుకో, టీవీ ఫైవ్ అనుకో, లేకపోతే ఈ చతు ఈ నలుగురు వ్యక్తులు అనుకో, వీళ్ళకి తగ్గట్టు చంద్రబాబు నాయుడు, వీళ్ళకు బీటెక్ రవితో కూడా సంబంధాలు, ఇవన్నిటితో పెట్టుకొని ఆ ప్రయత్నం చేయడం లోపట ఎంత దాకైనా పోదామనే ఆలోచన లోపల ఇప్పుడు ఇంత దాకా వచ్చారు.
ఓకే. ఈ నలుగురు వ్యక్తులు కేవలం బ్రదర్ అనిల్ ఫ్రెండ్సేనా, లేదంటే ఆయన బినామీ వ్యక్తుల వ్యాపారాల్లో పార్ట్నర్సా?
అన్నీ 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 బినామీ వ్యక్తులు వాళ్ళే, పార్ట్నర్లు వాళ్ళే. ఈ దౌర్జన్యం షర్మిలమ్మతోటి చేపిస్తున్న కార్యక్రమాలన్నిట్లో కూడా వాళ్ళ నలుగురి పూర్తి ఇన్వాల్వ్మెంట్ ఉంది.
ఓకే, రైట్. అంటే వాళ్ళకి ఈ క్రిస్టియన్ మిషనరీ ఫండ్స్ మీద
అవన్నీ ఇది తప్పమ్మ. ఈ మిషనరీలు అనేది ఇవన్నీ కూడా పొరపాటు. సీదా సాదా సాఫ్ సుత్రా డైరెక్ట్ డీల్ ఇది.
ఓకే.
దీంట్లో ఏ మోమాటాలు లేవు, మోమాటాలు లేవు. మనము ముఖ్యమంత్రి కావడానికి ప్రయత్నంలో భాగంగా మనము ప్రయత్నం చాలా పెద్ద ఎత్తున చేసినాం. మన కష్టార్జితం ఉంది. ఆ కష్టార్జితానికి మనం ఫలితం సంపాదించాలంటే మొదట్లో షర్మిలమ్మ ఏదో ఒక నెల రోజులు ఏందో వాళ్ళు కన్విన్స్ చేసినా కన్విన్స్ కాలేదు. ఆ తర్వాత కన్విన్స్ అయిపోయారు.
ఓకే.
అయిన తర్వాత ఇక వాళ్ళు స్టార్ట్
ఎందుకు ఆరు ఫైళ్ళు ఎందుకు ఆరు ఫైళ్ళు?
అంతే తప్ప దీని వెనుక దీని వెనకాల ఆస్తుల పంచాయతీ లేదు, ఆమ్దానీల పంచాయతీ లేదు, రాజ్యసభ పంచాయతీ లేదు, రాజకీయ పంచాయతీ అసలే లేదు.
ఓకే.
నేను ఎన్నోసార్లు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఇప్పటికి పదిహేను సంవత్సరాలు అయింది, ఈ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు అయిన తర్వాతనే ఈ మెంబడి నేను రెండుసార్లు పోయింది తప్ప సమాధి దగ్గరికి ఎయిత్ జూలై కావచ్చు, సెప్టెంబర్ సెకండ్ కావచ్చు. అంతకుముందు ప్రతి సంవత్సరం నేను అక్కడికి పోతుంటే మంచిగా ఆప్యాయతగా అన్యోన్యంగా అన్నా చెల్లెలు ప్రార్థనలో కూర్చొని ఎంత చక్కదనంగా అనిపించేది అంటే అంత చక్కదనంగా అనిపించేది. అటువంటిది ఈ క్రూరమైనటువంటి మనుషులు మారిన తర్వాత ఆ అమ్మాయిని బలిపశువు చేయడానికి ఇగో ఈ ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం ఇక్కడ దాకా వచ్చింది చూడండి, ఏం బీక్తారో పీక్కొనే కాడికి వచ్చింది.
రైట్. యాక్చువల్లీ ఈ ఆరు ఫైళ్ళు ఆరు ఫైళ్ళకి సంబంధించిన ఇష్యూస్ అనగానే షర్మిల కావచ్చు, ఆమె ఉలిక్కి పడుతున్నారు. దానికి సంబంధించి ఎక్స్ట్రీమ్ డైలాగ్స్ వస్తున్నాయి. నేను ప్రమాణం చేస్తా, పిల్లలపైన ప్రమాణం చేస్తా, మీరు రండి అని చెప్పి సవాల్ చేసే పని. ఎందుకు ఆ ఆరు ఫైళ్ళ అంశం అంత ఉలిక్కిపాటుకు గురి చేస్తుంది?
పోనీ ఒకటమ్మా, మనం లే మ్యాన్గా మనకు ఆ కుటుంబంతో సంబంధం లేదు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో మనకు సంబంధం లేదనుకుందాం. ఏముంటుంది చెప్పిగా పంచాయతీ అక్క అన్న చెల్లెళ్ళ మధ్యన?
ఆస్తులు ఇవ్వాల్సినవి చెల్లెకి ఇవ్వకపోవడం, అంటే తండ్రి ఇద్దరికీ సమానంగా పెట్టినప్పుడు.
ఏం ఆస్తులు ఏం ఆస్తులు అన్నీ ఇనమ్మా ఇనమ్మా తండ్రి తండ్రి సంపాదించిన ఆస్తులలో నువ్వు అవునన్నా కాదన్నా ఇద్దరికి వస్తుంది, అలా రెండో ఆలోచనే ఉండదు.
ఓకే.
అటువంటిది తొవ్వంటి పోతుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆపి కారు ఆపి డెబ్బై లక్షలు కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ అసలు జబ్బు నయం కాదు కోట్ల రూపాయలు పెడితే తప్ప అనే దానికి కూడా దగ్గరుండి చేపిస్తుండ ఆయన. ఈ చెల్లెకి చేయడా ఇది ఎక్క అది అదే నేను ఇప్పటికి కూడా షర్మిలమ్మ గారిని నేను సూటిగా అడుగుతున్నా, నీ బాధ ఏంది? ప్రజలకు నీ బాధ ఏందో చెప్పు నువ్వు.
అన్యాయం జరిగిందా, అవమానం జరిగిందా షర్మిలకి మీ ఉద్దేశం ప్రకారం, మీ దృష్టి?
ఎక్కడ ఏమన్నా రక్త సంబంధం పుచ్చుకున్నటువంటి అన్నదమ్ముల మధ్యన అవమానం ఏముంటుంది?
ప్రమాణ స్వీకారం రోజు నేను బాధపడ్డాను, నన్ను అవమానపరిచారు అని చెప్పి.
ఇవన్నీ ఇనమ్మా ఇంకేమన్నా అంటదామె, ఆమె నోటికి అద్దుబద్దు లేదు. ఆ ఇంటికి ఆడపిల్లల శని ఉన్నట్టుంది. ఆ వివేకమన్న బిడ్డ ఒక ఆమె, ఈ మొగ ఆమె తయారైంది ఇప్పుడు.
ఓకే.
వద్దు, మీరు ఆడపిల్లలు, ఇంటికి శోభ కలిగియాలి,
క్షోభగా.
శోభ కలిగియాలి వీళ్ళు, క్షోభ కాదు.
ఏం శాశ్వతం నీకు? నీ రక్త సంబంధాలని దూరం చేసుకుంటే నీకేం శాశ్వతం చెప్పు? ఎవరి గురించి బతుకుదాం ఇంకా మనం? తల్లిని కంట పెట్టిస్తే కంట తడి పెట్టిస్తే, అన్నను రోజు ఆడపోసుకుంటున్నాము. ఈ ఆడిపోసుకొని పోసుకొని ఏంది ఏం చేద్దాం అనుకుంటున్నా ఆయన? ఇవ్వాలని కూడా అడుగుతున్నా కదమ్మా నేను, ఇంకా మళ్ళీ పదిసార్లు అడుగుతా, నీ బాధ ఏందో చెప్పు. నీ ఆస్తి బాధనా, రాజకీయ బాధనా, ఇంకెవరి చేతుల్లో కీలుబొమ్మైన బాధనా, నేను ఎవడన్నా బ్లాక్మెయిల్ చేస్తుండా? ఇంత అన్యోన్యంగా ఉండేటటువంటి ఈ కుటుంబాన్ని ఎందుకు రోడ్డుకి ఈడుస్తున్నావు?
బట్ ఇవన్నీ విన్న తర్వాత పవన్ స్టార్ని ప్యాకేజ్ స్టార్, లేదంటే డబ్బులు తీసుకొని పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు, పార్ట్ టైం పొలిటీషియన్ అని చెప్పి మాట్లాడు. ఇప్పుడు రాబోయే కాలంలో షర్మిల పైన కూడా అలాంటి ఒక అపవాదు రాబోతుందంటారా?
ఇప్పుడు ఇప్పుడు ఒకటమ్మా, నిజంగానే రాజకీయ నాయకురాలు సరే పార్టీ పెట్టింది, మంచి మంచి వాళ్ళు పార్టీలు పెట్టిరు. మరి చెన్నారెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా పార్టీ పెట్టిరు, ఎన్డీ తివారి లాంటి వాళ్ళు పార్టీ పెట్టిర్రు, శరద్ పవార్ లాంటి వాళ్ళు పెట్టిరు, సక్సెస్ అయ్యారు. విజయశాంతి పెట్టింది, లోపటికయింది. హరికృష్ణ పెట్టిండు, లోపటికయిండు. ఇప్పుడు టీజేఏసీ పెట్టిండు, ముందు పోలేకపోతుండు. పార్టీలు పెట్టడం కాదు ఇది, ఒక ఎడరెజెండా పెట్టుకొని పార్టీ పెట్టి ఆ పార్టీని బూచిగా చూపెట్టి ఇవాళ నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటే ఇది బాధ ఏది?
రైట్, నేను ఇందాక అడుగుతూ అన్న రెండు క్వశ్చన్స్లో ఒకటి వచ్చేసిన ఇంకొక క్వశ్చన్ చాలా సెన్సేషనల్. ఇది ఇంటర్నల్గా వాళ్ళ ఫ్యామిలీస్కి సంబంధించి అసలు గొడవ షర్మిల జగన్మోహన్ రెడ్డి గారి కోసం పాదయాత్ర చేసిన టైంలోనే బ్రదర్ అనిల్ కాంగ్రెస్ హైకమాండ్తో అంటే సోనియా రాహుల్ గాంధీ గారితో మాట్లాడి జగన్ని బయటికి రాకుండా చేయటం ఒక విషయం అయితే, బయటికి రాకపోతే తన భార్య షర్మిల ఆల్రెడీ పాదయాత్ర చేస్తూ ప్రజల్లో ఎమర్జ్ అయింది కాబట్టి ఆమెనే ముఖ్యమంత్రిగా చూసుకోవాలి, ఆమెనే ఉండాలనే ఆశతో సోనియా గాంధీతో టచ్లోకి వెళ్ళాడు అనేది ఇంకొక అంశం.
ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే అది నిజమే అనిపిస్తుంది.
సోనియా గాంధీతో అప్పట్లోనే బ్రదర్ అనిల్ చేతులు కలిపి ఈ స్థాయి ఆలోచన చేసి ఉంటారా?
అంటే ఇప్పుడు ఇది నేను నేను చెప్తున్నా కదనమ్మా, అల్లుడు కొడుకు కాడెప్పుడు కూడా, అల్లుడు కొడుకు ఎప్పుడు కాడు, అవుతాడా?
కాదు.
అదే మరి దీని ఎంబడి నేను చెప్తున్నా కదమ్మా, ఈ విచిత్ర విచిత్రమైనటువంటి నాటకాలు ఎందుకు చేస్తున్నారు అనే దానికి ఒక బాగా ఆలోచన చేసేటోడు ఉంటే ఇవన్నీ ఉండొచ్చు. ఏడనో ఎక్కడనో ఒక విషబీజం పడ్డదమ్మా, ఆ విషబీజాన్ని కొనదాకా గుంజుకొచ్చే ప్రయత్నం చేస్తారు, ఇప్పటికి ప్రయత్నం చేస్తారు. ఇంకా అయిపోయింది, తెలంగాణలో వదిలిపెట్టిరు, ఏడేళ్ళు ఏడేళ్ళు అన్నారు, ఏడేళ్ళ తర్వాత మూడేళ్ళు అన్నారు, మూడేళ్లతో తెలంగాణ వదిలిపెట్టిరు, ఇప్పుడు ఆంధ్రకు పోయింది.